ఇక శ్రేయ కూరగాయలు కట్ చేసుకుంటూ ఇంట్లో వంట చేయాల్సి వస్తుందని పల్లవి కావాలని తప్పించుకొని నన్ను బుక్ చేస్తుంది, రాని దాని సంగతి చెప్తాను అని అనుకుంటూ కూరగాయలు కట్ చేస్తూ ఉండగా అంతలో పల్లవి చాలా చిరాగ్గా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక శ్రేయ, ఏ పల్లవి ఇట్రా, ఎక్కడికి వెళ్ళావు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు అని సమాధానం చెప్పకుండా కోపంగా పల్లవి వెళ్ళబోతూ ఉండగా, ఆగవే, ఇంట్లో వంట చేయాల్సి వస్తుందని తప్పించుకొని బయటికి వెళ్ళావు కదా, ఎక్కడికి వెళ్ళావో చెప్పు అని మళ్ళీ చేత్తో పట్టుకొని లాగి మరి శ్రేయ అడుగుతూ ఉండగా, ఏంటి అత్తగారిలాగా నిలదీస్తున్నావు, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పేసి అంటూ ఇక శ్రేయని చంప మీద లాగిపెట్టి కొడుతూ ఉంటుంది. అదే సమయానికి కమల్ అటుగా వెళ్తూ చూసి షాక్ అవుతూ అక్కడే ఆగిపోతాడు. ఇక పల్లవి మాత్రం, నన్నే నిలదీస్తావా, నా జోలికి వస్తే ఎలా ఉంటుందో ఇప్పటికైనా అర్థమైందా అని అడుగుతూ ఉండగా కమల్, ఆ అర్థమైంది, బాగా అర్థమైంది అని చెప్పేసి అంటూ దగ్గరికి వచ్చి పెద్దదని కూడా చూడకుండా వదిన మీదే చేతి కొడతావా నిన్ను అని పల్లవిని కొట్టబోతూ ఉంటాడు. అదే సమయానికి పార్వతి వచ్చి చూసి రే అని అరుస్తూ దగ్గరికి వచ్చి కమల్ మాట కూడా వినకుండా ఇంట్లో ఆడవాళ్ళ మీద చేయెత్తుతావా అని కమల్ చెప్పే మాట కూడా వినకుండా పార్వతి కమల్ని కొడుతూ ఉంటుంది. కొట్టిందా కాకుండా ఇంకోసారి పల్లవిని కొట్టావంటే మర్యాద ఉండదు అని వార్నింగ్ కూడా ఇస్తూ ఉంటుంది.